శ్రీ గాయత్రిలో వైభవోపేతంగా పాదపూజ మహోత్సవం. గూడూరు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు తల్లిదండ్రులకు పాదపూజ మహోత్సవం వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. విద్యార్థులు తల్లిదండ్రులకి పాదపూజ చేసి తల్లిదండ్రుల దగ్గర ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ,
మన సనాతన ధర్మంలో పాదపూజ, పాద నమస్కారం, తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణలు చేయడం గొప్ప విశిష్టత కలిగిన మహాకార్యం. విద్యార్థులకు తొలి గురువులు తల్లిదండ్రులు. అలాగే విద్యార్థుల్లో తల్లిదండ్రుల పట్ల ప్రేమ, ఆప్యాయత, బాధ్యత, గౌరవం, కృతజ్ఞతా భావం పెంపొందాలనే సంకల్పంతో ఈ రోజు శ్రీ గాయత్రిలో ఈ పాదపూజ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. వంద మందికి పైగా తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడమైంది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మస్తాన్బి, సుప్రజ, రజని, భవానీ, సుప్రియ, నజీరా, యామిని, ధనశ్రీ, ఝాన్సీ, సమ్రీన్, హరిత, ఉమా, జ్యోతి, శ్రీహరి, రఫీ, రాఘవయ్య తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్క విద్యార్థి ఆశీర్వాదం తీసుకోవాలి.
పూజా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి శ్రీ గాయత్రి కరస్పాండెంట్ గారికి ఎంతో కృతజ్ఞతలు. ఈ పాదపూజ కార్యక్రమం అనేది ఇప్పటిది కాదు, ఎప్పుడో విఘ్నేశ్వరుడే పార్వతి ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులని ప్రదక్షిణ పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణ చేసి ముల్లోకాలని చుట్టినటువంటి ఖ్యాతి దక్కించుకు.
సమయంలో ఈ యొక్క విఘ్నేశ్వరుడు తల్లి యొక్క తల్లిదండ్రులను ఇద్దరిని పూజిస్తే ముల్లోకాలను చుట్టి చుట్టి వచ్చినట్టు అని చెప్పేసి ఇద్దరు తల్లిదండ్రులకి పాద నమస్కారం చేసి ఆ యొక్క జ్ఞాన ఫలాన్ని పొందడం జరుగుతుంది. ఆనాటి నుంచి శివపార్వతులు.
దాన్ని మరుగుపడిపోయిన మన సంప్రదాయాన్ని, మన సనాతన ధర్మాన్ని ఒక అడుగు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో, చిన్న ప్రయత్నంలో భాగంగా మా ఈ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈరోజు పాదపూజ కార్యక్రమం మేము తల్లిదండ్రులకు నిర్వహించాం. ఇది ఎంతో ఘన విజయంగా ఈరోజు జరిగింది. దీనికి ప్రధాన కారణం మన శివ శివ సార్. సో శివ సార్ యొక్క సంకల్పమే ఈరోజు ఈ పాదపూజ కార్యక్రమం రూపుదాల్చుకుంది. ఇది రూపొందింది, అలాగే ఎంతో విజయవంతంగా సాగింది. దీంట్లో పిల్లలకి ఖచ్చితంగా మనం చెప్పాల్సింది ఈ రోజుల్లో తల్లిదండ్రుల యొక్క గొప్పతనం, తల్లిదండ్రుల గొప్పతనం.
గూడూరు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ఈరోజు పాదపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ పాదపూజ కార్యక్రమం అనేది మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి ఒక గొప్ప కార్యము. ఆ కార్యాన్ని ఈరోజు మా పాఠశాలలో మా విద్యార్థుల తల్లిదండ్రులని ఆహ్వానించి మా విద్యార్థులు వారి వారి తల్లిదండ్రులకి పాదపూజ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పాదపూజ విశిష్టత అనేది మన పురాణాల్లో, వేదాల్లో ఎంతో గొప్పగా వర్ణించబడి ఉంది. అలాగే విద్యార్థులకి తల్లిదండ్రుల పట్ల గౌరవ భావము, బాధ్యత, అలాగే ప్రేమ, అనురాగము ఇవన్నీ కూడా అద్భుతంగా వృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో మేము ఈరోజు మా స్కూల్లో ఈ పాదపూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. సో ఈ పాదపూజ కార్యక్రమంలో సుమారుగా వంద మంది పేరెంట్స్ పాల్గొని వారి వారి చిన్నారులని గొప్పగా ఆశీర్వదించడం జరిగింది. ఇది ఎంతో గొప్ప విశేషము, విశిష్టత. అలాగే ప్రతి విద్యార్థి కూడా వాళ్ళ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయడం జరిగింది. ఈ ప్రదక్షిణ అనేది మనకు తెలుసు. సో ఆ వినాయక స్వామి వారు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ముల్లోకాలని తిరిగి వస్తే ఎంత ఫలితమో అంత ఫలితాన్ని పొందినట్లు మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అదే కోవలో మా విద్యార్థులు అందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ చుట్టూ వాళ్ళ పేరెంట్స్కి పాదపూజ నిర్వహించుకొని తదనంతరం ప్రదక్షిణ చేసి అంత ఫలితాన్ని పొందడం జరిగింది. సో అలాగే సో ఈ పాదపూజ కార్యక్రమం ద్వారా విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి లవ్, అఫెక్షన్, అలాగే గ్రాటిట్యూడ్స్ చెప్పుకునే ఒక గొప్ప అవకాశం. సో ఇది మా టీచర్స్ అందరి ఆలోచన మేరకు ఈరోజు మా పాఠశాలలో పేరెంట్స్ అందరి సహకారంతో అత్యద్భుతంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సహకరించిన పేరెంట్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీ గాయత్రి స్కూల్ యాజమాన్యం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you very much.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.